Chattam TVకి స్వాగతం. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వర అంటాం. నాకు కూడా గురువు లాంటి వారు రమేష్ సార్ గారు. అయితే ఒక సందేశాన్ని ఇస్తా రండి అని చెప్పిస్తే వచ్చాం. అయితే నమస్తే గురుగారు.
నమస్తే అండి. ముందుగా మీ Chattam TV వారికి ధన్యవాదాలు. శ్రీ శ్రీ గంగాధర గిరినంద స్వామి అంక్సాపూర్ సంతమల్లన్న గుట్ట కింది ఆశ్రమ నిర్వాహకులైనటువంటి స్వామీజీ యొక్క ప్రియ శిష్యుడు. నా పేరు రమేష్ రాజయోగి. నేడు ఎందరో హిందూ సోదరుల యొక్క కోరిక అయోధ్య రామ మందిర నిర్మాణం. అయోధ్య రామ మందిర నిర్మాణము మనమందరము సాధించుకున్నందుకు హిందూ బంధువులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనమందరము ఐకమత్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలుగుతాము. మన కలను మనము నెరవేర్చుకున్నందుకు హిందూ బంధువులందరికీ ఐక్యంగా ఉండి అయోధ్య రామ మందిర నిర్మాణము మనము తలపెట్టుకొని నిర్మించుకున్నందుకు ఎంతో గర్వంగా ఉంది. రేపు జరగబోయే హనుమాన్ జయంతి యొక్క శుభాకాంక్షలు హిందూ బంధువులందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాను. రేపు జరుగుతున్నటువంటి హనుమాన్ జయంతి వార్షికోత్సవ శుభాకాంక్షలు. రేపు జరుగుతున్నటువంటి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు హిందూ బంధువులందరికీ. మేము సంతమల్లన్న గుడి అంక్సాపూర్ గ్రామంలో మా గురువుగారి ఆశ్రమమైనటువంటి శివసాయి జగన్మాత యోగాశ్రమంలో రేపు అనగా 23వ తేదీ పంచముఖి హనుమాన్ అభిషేకము మరియు పూజ, యజ్ఞము, అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. అలాగే మే 1వ తేదీ నాడు మా గురువుగారి యొక్క జీవ సమాధి 7వ వార్షికోత్సవము జరుగుతుంది. దానికి సమస్త హిందూ బంధువులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని గురువుల యొక్క ఆశీస్సులు మరియు ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. జై గురుదేవ్, జై హింద్.
విన్నాం కదా, మనం కూడా అంక్సాపూర్ వెళ్ళాల్సిందే. వెళ్ళేసి గురువుగారి దర్శనం చేసుకోవాల్సిందే. చూస్తూనే ఉండండి Chattam TV.